కానీ అయుక్తేన సర్వరోగ సముద్భవ, అయుక్తంగా చేస్తే, తప్పు చేస్తే మాత్రం లేని రోగాలు పుడతాయి వాయు ప్రకోపం చేత. కాబట్టి సాధన అనేది ఎప్పుడు కూడా ఒక ఎక్స్పర్ట్ అయినటువంటి వ్యక్తి ద్వారా మనం శరీర తత్వాన్ని గమనించి నాడి పరీక్ష ద్వారా దర్శనం, స్పర్శనం, ప్రశ్నం, నాడి పరీక్ష, ఈ నాలుగు డయాగ్నోస్ మెథడ్స్ మనకు ఉన్నాయి. వాటి ద్వారా శరీర తత్వాన్ని కరెక్ట్గా మనం ఫైండ్ అవుట్ చేసి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ నేర్పిస్తే వాళ్ళు కొంతకాలం దాన్ని సాధన చేస్తే శరీరంలో త్రిదోషాలు బ్యాలెన్స్ అయిపోతాయి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఇలా ఆహార నియమాలు పాటిస్తూ యోగిక్ ఎక్సర్సైజెస్ నేను చెప్పినటువంటి ఆహారాన్ని ఇవి చేస్తూ ఆసనాలను చేస్తూ రెగ్యులర్గా ఆసనాలు అయిపోయిన తర్వాత అనులోమ విలోమ ప్రాణాయామం, ఈ ప్రాణముద్ర లేదా విష్ణుముద్ర అంటారు దీన్ని.
ఓకే.
ఎడముక్కును కుడి ముక్కును మూసి ఎడముక్కులో శ్వాస తీసుకోవాలి పూర్తిగా. ఊపిరితిత్తుల్ని పూర్తిగా నిండించి ఎడముక్కును మూసి కుడి ముక్కులో మెల్లగా వదిలేసేయాలి. మళ్ళీ వదిలిన ముక్కులోనే తీసుకోవాలి, అంటే కుడి ముక్కులో ఎడముక్కులో వదిలేయాలి. అలా ఎడముక్కులో తీసుకోవడం, కుడి ముక్కులో వదలడం, కుడి ముక్కులో తీసుకోవడం, ఎడముక్కులో వదలడం, ఇలా వన్ is to two రేషియోతో, అంటే ఐదు సెకండ్ల కాలం పాటు పీల్చినామనుకోండి, పది సెకండ్ల కాలం పాటు వదలాలి ఆపోజిట్ నాస్ట్రిల్లో. అదేవిధంగా వదిలిన ముక్కులోనే మళ్ళీ తీసుకుంటూ ఐదు సెకండ్ల పాటు పది సెకండ్ల పాటు వదలాలి ఆపోజిట్ నాస్ట్రిల్లో. ఇలా వాళ్ళ శక్తి మేరకు one is to two ratio, అంటే ఐదు పీలిస్తే పది, ఒకవేళ పది పీల్చగలిగితే ఇరవై సెకండ్లు వదలాలి. వాళ్ళ ఇష్టం, ఎంతైనా సరే ఒక్క అంత తీసుకుంటే రెండంతలు వదలాలి. ఇలా రెగ్యులర్గా ప్రాణాయామం చేస్తే శరీరంలో ప్రాణశక్తికి సంబంధించినటువంటివన్నీ కూడా తగ్గిపోతాయి, బ్యాలెన్స్ అవుతాయి. తర్వాత వాయుముద్ర, దీన్ని వాయుముద్ర అంటారు. ఈ వాయుముద్రను కనుక పెట్టుకొని ధ్యానం చేస్తే, శ్వాస మీద ధ్యాస చేస్తే రోజుకు ఒక నలభై ఐదు నిమిషాల పాటు వాయు ముద్ర పెట్టుకొని నలభై ఒక్క రోజు కనుక చేస్తే మోకాళ్ళ నొప్పులు, వాతం అనేది శరీరంలో బ్యాలెన్స్ అయితే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఇంకా మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి అంటే వెంటనే మీకు రిలీఫ్ అవ్వాలంటే ఈ ఒక్కటి చేసి చూడండి. ఎవరైనా సరే జస్ట్ చేతిని ఇలా కప్పులాగా చేసి ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ ఇలా ట్యాప్ చేయాలి.
ఓకే.
ఇలా ట్యాప్ చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆ బ్లాక్స్ అన్నీ కూడా, ఎయిర్ బ్లాకేజెస్, ఆ ఎయిర్ అదంతా కూడా పైకి వచ్చేస్తుంది బయటికి. ఆ బయటకు వచ్చేటప్పుడు రక్తం నల్లగా రక్తం కూడు కట్టినట్లు ఉంటుంది. సో దాన్ని దానికి భయపడిన అవసరం లేదు. అలా కొడుతూ ఉంటే తగ్గిపోతుంది. ఒక పది పదిహేను రోజులు రెగ్యులర్గా చేస్తే మోకాళ్ళ నొప్పులు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతాయి.
ఓకే.
ఇప్పుడు కొట్టిన మరుక్షణమే నడుస్తారు ఎవరైనా. ఇది చాలా మంచి టెక్నిక్. దీన్ని పైడా టెక్నిక్ అంటారు. పైడా. సో పైడా పైడా టెక్నిక్.
Okay. పైడాటిక్.
పైడా అంటే టు ట్యాప్, లాజిన్ అంటే టు స్ట్రెచ్. పైడా లాజిన్ అని ఇండియన్ మెథడ్నే తీసుకొని చైనీస్ ఒక వైద్య విధానాన్ని రూపొందించినారు. దాన్ని పైడా లాజిన్ అంటారు. సో పైడా అంటే టు ట్యాప్, లాజిన్ అంటే టు స్ట్రెచ్. సో బాడీని స్ట్రెచ్ చేసుకోవడం, తర్వాత ట్యాప్ చేసుకోవడం. ఎక్కడైతే రుగ్మత ఉందో ఆ రుగ్మతలో ట్యాప్ చేసినామంటే అది వెంటనే అంటే ఇమ్మీడియట్ రిలీఫ్ ఇస్తుంది. దీర్ఘకాలంగా తగ్గడం తగ్గడం అన్నది చేస్తే అవుతుంది కానీ, బట్ ప్రజెంట్ అప్పటికప్పుడు రిలీఫ్ కావాలంటే పైడా చేసుకుంటే చాలా మంచిది.
Yeah! Wonderful sir. నిజంగా ఎంతో చక్కగా స్టెప్ బై స్టెప్ తెలియజేశారు. ఫైనల్‌గా ఒక క్వెషన్ ఏంటి అంటే, ఇప్పుడు ఆహ్, ఇన్‌స్టెంట్ రెమెడీ అంటే ఇప్పుడు వాళ్ళు ఇంకా తట్టుకోలేకపోతున్నారు. చాలా పెయిన్ ఉంది. ఇప్పుడు యోగాకేమో త్రీ మంత్స్ కొంచెం ప్రొసీజర్ ఉంది స్టెప్ బై స్టెప్.
అవును
ఈలోపు అంటే ఇంట్లో ఉండే మనకి ఏదైతే ఆయుర్వేదం ఇప్పుడు కొన్ని ఉంటాయి కదా!
అవును
సో, వాటి ద్వారా ఏమైనా టెంపరవరీ రిలీఫ్‌కి ఏమైనా చిట్కాలున్నాయా?
యా అద్భుతమైన చిట్కాలు ఉన్నాయమ్మా. ఇక్కడ ఆవాలు, సొంటి సొంటి ఆవాలు నూరి పేస్ట్ లాగా తయారు చేసి ఎక్కడైతే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయో అక్కడ కనుక అప్లై చేసామనుకోండి, అది ఈరోజు అప్లై చేస్తే రేపు పొద్దునకే తగ్గిపోతాయి మోకాళ్ళ నొప్పులు రాత్రి అప్లై చేస్తే. కాకపోతే దీంట్లో ఒక చిన్న ఇబ్బంది ఉంది, షుగర్ పేషెంట్లు చేయకూడదు. ఎందుకంటే ఆ చర్మం అన్నది ఆవాలు ఈ సొంటి రెండు వేసి కలిపిన మిశ్రమము చర్మం చర్మాన్ని పిట్లేట్గా చేస్తుంది. అంటే కొంచెం చర్మము అబ్నార్మల్గా ఈ పొక్కులు పొక్కులుగా లేస్తుంది. అంటే షుగర్ పేషెంట్లు అలా చేస్తే వాళ్ళకి ఇన్ఫెక్షన్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరైనా కూడా ఈ సొంటి ఆవాలు వేసు తయారు వేసుకోవచ్చు. ఇంకా గుండంగి పాలు అని ఉంటాయి, గుండంగి చెట్టు ఉంటుంది, మంచి ఎక్కడెక్కడ ఎక్కడైనా ఉంటుంది. గుండంగి పాలు వేసినా కూడా తగ్గిపోతుంది. ఇంకా బొంత జముడు బొంత జముడు పాలు కూడా అప్లై చేసినా కూడా అది కూడా చర్మాన్ని కొంచెం ఇబ్బందిని కలిగిస్తుంది. అయినా కూడా మోకాళ్ళ నొప్పులు లోపల ఉన్నటువంటి ఆ చెడు నీరంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది, వాయు వాతాన్ని లాగేస్తుంది. ఇంకా సొంటి పొడి రెగ్యులర్గా మొదటి ముద్దలో ఇంత సొంటి పొడి కొంచెం నెయ్యి వేసుకొని కలిపి ప్రతిరోజు భోజనానికి ముందు భోజనం చేసేటప్పుడు మొదటి ముద్ద సొంటి పొడి నెయ్యితో కనుక కలుపుకొని తింటూ ఉంటే నిదానంగా వాతం శరీరంలో తగ్గిపోతుంది, పొట్ట క్లీన్ అవుతుంది. మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోవడానికి సొంటి బాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా వాము వాతాన్ని తగ్గించడంలో ఇంటి ఇంట్లో మనకు లభించేటటువంటి వస్తువుల్లో వాము, సొంటి, జీలకర్ర, ఈ మూడు ఆవాలు, ఈ నాలుగు అద్భుతమైన హోమ్ రెమెడీస్గా మనం చెప్పుకోవచ్చు.
యాహ్! చాలా బావుంది సార్. అంటే కానీ మరి ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఆవాలు వాడొద్దన్నారు కదా! సో, మరి వాళ్ళకి ఇంకా ఏదన్నా అది కాకుండా ఏదన్నా రెమెడీ ఉందా?
ఇప్పుడు షుగర్ పేషెంట్ అయి ఉండి ఇలా ఇలాంటి టెక్ని ఇవి వాడాల్సినప్పుడు ఒకసారి షుగర్ టెస్ట్ చేయించుకొని అది కరెక్ట్గా షుగర్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తే మనకి ఏమీ కాదు.
ఓకే.
ఒకవేళ షుగర్ లెవెల్స్ హైలో ఉన్నప్పుడు మనకి ఏది చిన్న గీసుకున్నా కూడా వాళ్ళకు గ్యాంగ్రీన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒక షుగర్ పేషెంట్ల వరకు మనం జాగ్రత్తగా ఉండమని చెప్ప చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది.